ప్రళయం రాబోతుందని లోకం వణికిపోయిన రోజది. దేవతలు పరుగులు తీశారు, అసురులు నవ్వారు. సముద్రం మాత్రం విషాన్ని ఒడ్డుకు విసిరింది. అది అమృతం కాదు, మరణం. ఆ విషం భూమిని తాకితే అరణ్యాలు కాలిపోతాయి, నదులు ఎండిపోతాయి, మనుషుల ఊపిరి ఆగిపోతుంది. అప్పుడు అందరి చూపులు నాపై పడ్డాయి. శివా, నీవే తప్ప మరెవ్వరూ లేరు అని లోకం నిశ్శబ్దంగా అడిగింది. నేను ఆలోచించలేదు, భయపడలేదు, ప్రతిఫలం కోరలేదు. నా చెయ్యి ముందుకు వెళ్ళింది. విషం నా నోట్లోకి వెళ్ళింది. అది నిప్పులా కాలింది. నా శరీరం కంపించింది. కాని నేను మృంగలేదు. నా గొంతులోనే ఆపేశాను. నా కంఠం నీలంగా మారింది. నా నొప్పి శాశ్వతంగా నిలిచిపోయింది. కాని భూమి బతికింది. దేవతలు నన్ను నీలకంఠుడు అన్నారు, మనుషులు నన్ను దేవుడు అన్నారు. కాని నాకు మాత్రం ఒక్క సంతృప్తి చాలు: లోకం బ్రతికింది. నాకు ఆలయాలు అవసరం లేదు, అభిషేకాలు అవసరం లేదు, పెద్ద మాటలవసరం లేదు. మీ బాధలో నన్ను గుర్తుపెట్టుకుంటే చాలు, మీ కన్నీట్లో నన్ను పిలిస్తే చాలు. ఎందుకంటే నేను శివుణ్ణి, నాశనం చెయ్యడానికి కాదు, నీలోని ప్రాణాన్ని కాపాడడానికి.